కట్టె మట్టిలో కలిసినాక ఎట్టి భేదము లేదురా. కట్టె మట్టి మూసి తెరచినంతనే కలిమిలేములు భూషణ యశోదనందన మాతాపతే.
మహాకాయం
గంగే హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వ. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. దివ్య కమలలోచనాయ నవ్య నిత్య శోభనాయ శక్తి పుత్ర సత్యమంగళం. శ్రీ దేవ భవతు మంగళం. సురముని గణసేకాలయ నివాసాయ జయతు మంగళం. శ్రీ శైష చిత్రవేష దివ్య శక్తి విలాస శ్రీ గణేశ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గురు గణపతి శివ.
గాయత్రి మాతా కీ జై, గో మాతా కీ జై, గోయకం ప్రాతావాసం స్మరే చ ధూమ్రవర్ణం తదాష్టకం నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణితః. ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు వాసుదేవ నమోస్తుతే. యజ్ఞేశాచ్యుత హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుతే. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
విఘ్నేశ్వర భగవాన్ की.
నరసింహ దివ్య నామ మంత్రము చేత దురిత నామ మంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని.
చేస్తారు. కాకపోతే నవరాత్రి దీక్ష తీసుకోండి. ఎక్కడైనా కానీ ఉత్సవ మండపాలు వినాయక నవరాత్రులు నిర్వహించే యాజమాన్యం వారు తప్పకుండా నవరాత్రి దీక్ష తీసుకోండి. వినాయకుని సేవ చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది. అలాగే దీక్ష తీసుకొని మాలధారణ చేసుకొని నవరాత్రి ఉత్సవాల్లో వినాయకునికి సేవ చేస్తే వేల లక్షల రేట్ల ఫలితం వినాయకుడు కలిగిస్తాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా తొమ్మిది రోజులు వినాయకుని సేవ చేస్తారు. కాబట్టి మన లక్ష్మీ గణేష మందిరంలో వినాయక చవితి శనివారం రోజు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషం నుంచి మాలాధారణ జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎక్కడైనా వినాయక ఉత్సవాలు నిర్వహించుకునే యాజమాన్యం వారు ఒకరు కానీ పది మంది కానీ యాభై మంది కానీ వంద మంది కానీ తప్పకుండా మాలాధారణ చేసుకొని వినాయకుని కృపకు పాత్రులు కావాల్సిందిగా గణేష్ వారు రాలేదు. కోశాధికారిగా పెద్ది శ్రీనివాస్ గారు కూడా ఎన్నిక కావడం చాలా ఆనందదాయకం. వీరికి ఎల్లవేళ స్వామివారి ఆశీస్సులు. మొట్టమొదటిగా వారికి మన స్థానిక వైశ్య వీరు రెండు సంవత్సరాలు వారు మొన్ననే చెప్పడం జరిగింది, నేను ఏమి చెప్పను. వారు వైశ్య సంఘానికి వైశ్య మిత్రులకు ఎల్లవేళలా నక్షత్రం విన్నారు నాగరాజ స్వామి. రేపు స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉత్తర నక్షత్ర సేవా సంఘం అన్నదాన కార్యవర్గ సభ్యులు గత ఆరు నెలలుగా ఆస్ట్రేలియా వెళ్ళి ఈరోజు రావడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు ఉండాలని జై గణేష్. సంఘం దాతలుగా వ్రాయించుకున్న వారందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. జై గణేష్. నామం. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే.
తిండి ఎందుకో తెలిసేది కొందరికి, పుట్టినరోజు పండగే అందరికి. తిండి ఎందుకో తెలిసేది కొందరికి, కొందరికి. భగవంతుని సేవ చేసినందుకు పుట్టింది.
జగదాలయంలో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక మంగళశాసనముతో వారి సూచనల మేరకు మొట్టమొదటగా జగిత్యాలలో గత ఇరవై మూడు సంవత్సరముల నుండి గణేష నవరాత్ర దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు దీక్షలో పాల్గొన్న వారందరికీ కూడా ఎటువంటి కోరికలు ఇబ్బందులు ఉన్నా కానీ అన్నీ తొలగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా వినాయక చవితికి నవరాత్రులలో ప్రతి వినాయక ఉత్సవాల మంటపాలలో వినాయకునికి సేవ చేస్తూ ఉంటారు. కానీ దీక్ష ఉత్సవ మంటపాలు యాజమాన్యం నిర్వహించే వారందరూ కూడా తప్పకుండా గణేష నవరాత్రి దీక్ష తొమ్మిది రోజులు ఉంటుంది. తప్పకుండా మన లక్ష్మీ గణేష మందిరంలో గణేష మాల వేసుకొని వినాయకుని సేవ చేస్తూ తరించవలసిందిగా కోరుతున్నాం. అన్ని మండపాలు కూడా తప్పకుండా ఈ సూచనను పాటించి గణేశుని మాల వేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గత సంవత్సరం నుండి ప్రతి మంగళవారం రోజున మంది నిరుపేదలకు కూడా అన్నదానము ప్రారంభించడం జరిగింది. అన్నదానానికి కూడా అందరూ సహకరించండి. స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా దీక్ష తీసుకొని దీక్ష ఫలితాన్ని స్వామివారి అనుగ్రహం పొందండి. గత ఇరవై మూడు సంవత్సరం నుంచి కూడా సంకష్టహర చతుర్థి రోజున ప్రత్యేక పూజలు, గణపతి హవనము నిర్వహిస్తూ భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా మన లక్ష్మీ గణేశుని మందిరంలో నవరాత్రుల దీక్షమాల వేసుకొని స్వామివారి కృప కోరుతున్నాం. జై గణేష్, జై గణేష్. ఈరోజు జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతనంగా ఎన్నిక జరిగిన అధ్యక్షులు శ్రీ ఊటూరి నవీన్ గారికి, అలాగే కోశాధికారిగా ఎన్నికైన పెద్ది శ్రీనివాస్ గారికి స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి మంగళవారం రోజున ప్రసాదం దాతలకు అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ప్రసాదం ఇవ్వడం జరిగింది. జై గణేష. ప్రసాదం జై గణేష. ప్రసాదం దాతలు పాల్గొన్న అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని తొలుగుతున్నాయి. ఈరోజు సామాజిక కార్యకర్త శ్రీ తౌటు రామచంద్రం గారి శ్రీమతి గారి శ్రీమతి తౌటు శ్రీదేవి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వీరు ప్రసాదం దాతగా రాయించుకోవడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఆశీస్సులు అంద అందజేయడం జరిగింది. జై గణేష్.